లేకపోతే పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటో మరి ఆయన మరి ఏ రకమైన కారణాలతోటో కాంగ్రెస్ పార్టీలోకి పోవడం జరిగింది. మా పార్టీ ఏంది, మా పార్టీ లైన్ ఏంది, దాని ప్రకారం నేను ముందుకు పోతాను తప్ప వ్యక్తిగతంగా ఎవరితోటి మాకు సంబంధం లేదు. ఎస్, ప్రజలకు పని చేస్తలేదు, ప్రజల విషయంలో ఏదన్నా వెనక ముందు అయితే మాత్రం తప్పకుండా MLA గారినైనా ప్రశ్నిస్తాం, కాంగ్రెస్ పార్టీనైనా ప్రశ్నిస్తాం, లేకపోతే ప్రభుత్వం అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తప్పకుండా ప్రశ్నిస్తాం. అదే రకంగా ప్రజలకు సంబంధించిన ఏ రకమైన ఇబ్బంది ఉన్నా, మొన్న మీరు చూసిర్రు, మేము తీసుకున్న బాధ్యత తీసుకున్న కొద్ది రోజుల్లోనే జిన్నారం మండలిని మున్సిపాలిటీ చేస్తుంటే పెద్ద ఎత్తున ధర్నా చేసి మరి ఎంఆర్ఓకి ఎంపీడీఓ కూడా మేము వారికి చెయ్యొద్దు, 33 లక్షలున్న రెవెన్యూ ఉన్న చిన్న 10 గ్రామ పంచాయతీలని మున్సిపాలిటీ చేస్తే ఎన్నో బాధలు అవుతాయి, ఎన్నో ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి మేము ప్రజల్లో పోయి ప్రజలతో ధర్నా చేయడం జరిగింది. ప్రజలకు సంబంధించినంత వరకు అయితే తప్పకుండా BRS పార్టీ వారికి ఏ రకమైన ఇబ్బంది అయినా ఒక ఈగ వాలినా కూడా మేము తప్పకుండా ఆడుంటాం, ఆ సమస్య ఏదున్నా గట్టిగా కొట్లాడతామని చెప్పి తెలుసు.